పోస్ట్
జోసఫ్ ఇల్లరా, ఉత్తరం ఇచ్చి వెళ్ళిపోతానంటయ్యా, పండగ మామూలు అక్కర్లేదా?
కావాలండి.
మీది పెద్దవాడే కదా, అక్కడ మీ వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
పెద్దవాడేనండి. అంతా అక్కడే, నేను తప్ప.
నాకు నువ్వు చిన్న సహాయం చేయాలయ్యా.
ఏంటండి?
మీ వాళ్ళకు ఉత్తరం రాసి అక్కడ శరభయ్య అనే మనిషి చచ్చిపోయాడని అర్జెంటుగా బయలుదేరి రావాలని ఓ Telegram తెప్పించాలి.
ఆయన ఎవరండి?
నీ బాబు. నీకెందుకు చెప్పిన పని చేయొచ్చు కదా. అతను మా వియ్యంకుడు, అతను చచ్చిపోవడం నాకు అవసరం సరిపోయిందా?
పాపం బతుకునని చంపేస్తారు ఏంటండి?
నాయనా, ఏళ్ళు నడిచిన 7 సంవత్సరాలు ఉన్నారు కానీ అల్లుడు వేదవసని 70 ఏళ్ళు, వాడిని వదిలించుకోలేక నేను చస్తున్నాను. చెప్పిన పని చేయి.
మరి Telegram డబ్బులండి?
ఇచ్చాను కదా.
రూపాయి Telegram గ్రామ్ కూడా రాదండి. ఓ 10 రూపాయలు ఇవ్వండి.
ఆ నోటిలా ఇచ్చేయి, అది ఇచ్చేయి.
ఇది రామామూలు, అది Telegram. వస్తా.
నువ్వు పోస్ట్ మ్యాన్ కదయ్యా, మార్వాడి. Telegram ఇంకా రాలేదు. ఆ జోసఫ్ గారు 10 రూపాయలు కొట్టేసిన పంగనామాలు పెట్టలేదు కదా.
Telegram sir.
ఏమిటి టెలిగ్రామా?
మీరే చెప్పారు. ఓ సంతకం పడేయండి.
పరమేశ, ఎంత ఘోరం జరిగిపోయిందిరా బాబు.
ఏమిటి మామయ్య, ఏం జరిగింది?
ఈ ప్రపంచంలో ఎవ్వరికి రాని కష్టం నీ ఒక్కడికే రావాలరా. ఈ నష్టం నీకే జరగరా బాబు.
నీ నష్టం నాశనంగాను అసలు ఏం జరిగిందో చెప్పవయ్యా.
మావయ్య చెప్పిన ఏడు ఏ
నాన్న, నువ్వు ఏడుస్తుంటే నాకు ఏడుపు వస్తుంది. తొందరగా చెప్పు నాన్న.
అమ్మా అలివేలు, మనమంతా కట్టకట్టుకు ఏడిచిన పోను మా వీంకుడు గారు. మీ నాన్నరా శరభై తిరిగి వస్తాడా?
అన్నయ్యా!
ఒరే పరమేశ, పరమేశ, నువ్వు ఏడుస్తే మీ నాన్న తిరిగి వస్తాడా? ఇంటికి పెద్దవాడివి, కర్మకాండ నువ్వు చేయాలరా, బయలుదేర్రా.
నాన్న, ఇలా నువ్వు చెప్పబెట్టకుండా సడన్ గా వెళ్ళిపోతే నా దగ్గర డబ్బు ఎక్కడుంది నాన్న? నా దగ్గర డబ్బు లేదే.
ఒరే, నేనంత కర్కోటకుండి కరుక్కుండి గలవాడిని కాదురా. 300 రూపాయలు ఇస్తాను, తీసుకెళ్ళి జరగాల్సింది జరిపించు.
ఈ రోజులో 300 ఏం సరిపోతాయి మావయ్య? కనీసం 1000 రూపాయలు ఎందుకు సేవలు లేవట్లేదు. ఆ మిగతా 700 కూడా ఇచ్చేసే మావయ్య.
ఇవ్వాలా?
అది వేరు, మన సామాన్ సర్దేసే బయలుదేరదాం.
అదెందుకు?
నువ్వు ఊరుకోవయ్యా. అమ్మాయి వెళ్ళకపోతే కోడలు రాలేదని నలుగురు ఆడిపోసుకోరు.
నువ్వు నోరు మీవే, శవాన్ని చూస్తే జడుచుకుంటుంది.
నేను వెళ్తాను నాన్న.
నువ్వు బయలుదేరా, రైలుకి టైం అయిపోతుంది, వెనక నుంచి మేము వస్తాం.
వస్తా మావయ్య, వస్తా అత్తయ్య. అలివేలు జాగ్రత్త, పక్కన రోజు. మా నాన్న, నాన్న నువ్వు బతికే ఉన్నావా? మావయ్య, మా నాన్న, అత్తయ్య, మా నాన్న.
అన్నయ్య, మావయ్య, ఏమిటయ్యా ఇది?
కొడుకుని చూడ్డానికి శరభయ్య దెయ్యం రూపంలో వచ్చి ఉంటాడు.
ఏమిటి ఏమిటి అందరూ దెయ్యాన్ని చూసినట్టు చూస్తున్నారు?
అయితే మీరు నిజంగా దెయ్యం కదా మావయ్య?
కాదు, సాక్షాత్తు మా నాన్న. నువ్వు చచ్చిపోయిన Telegram వచ్చింది నాన్న.
అదెవరిచ్చారు?
ఎవరో అడ్డగాడిదా. సరే, నేను ఇచ్చిన Telegram అందిందా?
అది చూసుకునే కదరా రెక్కలు కట్టుకొచ్చాను.
ఏంట్రా నువ్వు Telegram ఇచ్చావా?
అవును, డబ్బులకి ఇబ్బందిగా ఉందని మా నాన్న లెటర్ రాస్తే వచ్చి పట్టుకెళ్ళమని నేనే Telegram ఇచ్చాను. ఇదిగో నాన్న.
ఒరేయ్, ఇది అన్యాయం రా.
ఏది అన్యాయం? మా నాన్న చచ్చిపోయినట్టు నువ్వు Telegram ఇప్పించడం న్యాయమా?
ఏమిటి, అన్నయ్య గారు చనిపోయినట్టు Telegram ఇచ్చింది నువ్వా? నీ పాడుబుద్ధి మీద పేడ నీళ్ళు గల్లా.
ఈటి కానిస్టేబుల్ వేయండి, అందరినీ సరైన మార్గంలో నడిపించాల్సింది పోయి రాంగ్ రూట్ పట్టిస్తున్నావు అనమాట. ఒక స్ట్రాంగ్ డోస్ ఇస్తే కానీ నీకు సరైన బుద్ధి రాదు. ఈ రోజు నుంచి నేను కూడా ఇక్కడే ఉండి నీ గర్వం శాంతం అనుస్తాను. నీ సర్వస్వం నా కొడుకే చెందేలాగా చూస్తాను. రే పరమేశం, పదరా లోపలికి.
నువ్వు కూడా ఇక్కడే ఉంటావా?
అదిగో ఆ గేట్లో ఆటో రిక్షా వెయిట్ చేస్తుంది, అదిగో 10 రూపాయలు ఇచ్చి పంపించు.
1000 రూపాయలు 10 రూపాయలు నష్టం. వీడు అల్లుడు కాదు, ఇల్లుడు.